నమస్కారం ప్రజలారా. ఈడున్నాడు కదా గుడ్డులో అమర్నాథ్. ఈ గుడ్డులో అమర్నాథ్ ఈడి శాఖ గురించి, ఈడు ఎన్ని కంపెనీలు తెచ్చినాడు, ఎంత పెట్టుబడులు తెచ్చినాడు, ఏ విధంగా ఉద్యోగాలు ఇచ్చినాడని చెప్పరా అంటే మేము మింగలేము, మేము అటు పోయి వచ్చామంటాడు ప్రెస్తో మీడియా వాళ్ళు ఎవడైనా అడిగి దగ్గర. ఈరోజు వీడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ఈడేం మాట్లాడినాడు ఏందాం, ఆ తర్వాత మనం వీడికి గట్టిగా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రజలారా, దయచేసి వీడియోని పూర్తిగా అయితే చూడండి. చెప్పరా.
ఇంకొకసారి ఇది కానీ మళ్ళీ రిపీట్ అయ్యి ఇటువంటి మళ్ళీ జరిగితే చంద్రబాబు నాయుడు ఇంటికెళ్ళి తంతాం, చంద్రబాబు నాయుడు ఇంటికెళ్ళి తంతాం.
నువ్వు మీ నాయనకు కరెక్ట్గా పుట్టిన వాడివైతే, మీ నాయనకు కరెక్ట్గా నువ్వు పుట్టినోడివైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేటు కాడికి పోయి గేటును టచ్ చేసి రా చూద్దాం. మాటలొద్దు. నువ్వు ఊరికే నువ్వేదో మేము అధికారంలో ఉన్నాము, మా బతుకులకి మాకు మంత్రి పదవి ఇచ్చినారు అని చెప్పి నోరు నాదని ఇష్టానుసారంగా మాట్లాడాకరా. నోటికి ఏమి తిన్నావురా? కడుపుకు పెంట తిన్నావా లేదంటే ఏమన్నా అన్నం తిన్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది నువ్వు ఆ మాట? నిన్నేం చేసినాడు చంద్రబాబు నాయుడు గారు? ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టినారా? నువ్వు తెలుగుదేశం పార్టీలో లేవంటారా? అవులే, ఏం మాట్లాడేది ఒకరు అన్నా తెలీదా? మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఇంకా మాట్లాడు, నేను మాట్లాడు.
దానికి చంద్రబాబు నాయుడు తోడున్నటువంటి ఆ ఆయన కొడుకు అడ్డొస్తాడో, లేకపోతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి బోసిడీకేలందరూ కూడా అడ్డొస్తారో.
ఓరే బోసిడీకే, నువ్వు ఒక పెద్ద బోసిడీకే కాడివిరా, నీకు అర్థం కాలేదురా కోతిరే. నిన్ను ఒక జగన్మోహన్ రెడ్డి ఒక బోసిడీకే మాదిరి వాడుకుంటున్నాడు రావులే. నువ్వు ఏనాడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి నేను ఇన్ని వేల కంపెనీలు తెచ్చినాము, మేము ఇన్ని వేల కోట్ల రూపాయలు మేము పెట్టుబడులు తెచ్చినాము, మేము నిరుద్యోగులకు ఈ విధంగా మేము ఉద్యోగ అవకాశాలు కల్పించాము, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని కంపెనీలు IT కంపెనీలు వచ్చినాయి, కానీ ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినావా? నీ బతుక్కి సార్ టికెట్ లేదని చెప్పి నువ్వు ఇష్టానుసారంగా మీడియా ముందుకు వచ్చి నీ ప్రెస్ చేసినంత ఈ విధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి నీకు మళ్ళీ టికెట్ ఇచ్చాడని ఏమన్నా ఆలోచన చేస్తున్నావా? ఎట్లది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? నీకు దమ్ము ఉంటే దమ్ము ధైర్యం నిజంగా మీ నాయనకు నువ్వు పుట్టుంటే ఓపెన్ ఛాలెంజ్, చంద్రబాబు నాయుడు గారి గేటు టచ్ చేయి, ఇంటి గేటు టచ్ చేయి. చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేటు కాడికి పోయి గేటును టచ్ చేయరా చాలు. టైం నువ్వు చెప్తావా మమ్మల్ని చెప్పమంటావా చెప్పు. ఎప్పుడైనా సై మేము సిద్ధంగా ఉన్నాం దేనికైనా సరే. చూసి చూసి సరిపెట్టుకోవడం. మీరేమి పెరికి కట్టలు కట్టింది ఏముండదు? ఒరే మీరు ఏమన్నా అభివృద్ధి చేసినారా? మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్నారా? మీరు రాష్ట్రాన్ని ఏ విధంగా దివాలా తీసినారా? మీరు ఏ విధంగా మీరు మీరు ఇచ్చిన హామీలు ఏమైనా సరే మేము ఇంత నెరవేర్చినాము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇటువంటి మంచి పనులు చేసినామని ఒక్కటి చెప్పండి రా. ఏ ఓడన్నా చూడు, ఏ మంత్రి అన్నా చూడు, ఏ ఎమ్మెల్యే గారు చూడు, ఏ ఎమ్మెల్సీ చూడు, ఎవడైనా సరే కింది నుంచి పై స్థాయి దాకా చంద్రబాబు నాయుడు గారిని విమర్శలు చేసేదానికే మీకు మంత్రి పదవులు, మీ బతుకులకి ఎమ్మెల్యేలు, మీరు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ దగ్గరికి నుంచి ప్రతి ఒక్కడు ఎవడన్నా చూడు బా మాట్లాడటమే. ఏమి ఏం చేశారు వాళ్ళు అంటే మీరు చేసినటువంటి తప్పుల్ని ప్రశ్నించితే అది మీకు చాలా అది ఒక బూతి కింద లెక్క. ఇలాంటి మాటలు మాట్లాడడానికి ఏ అవులే నా కొడుకు నీకు సలహాలు ఇచ్చింది?
ఎవడు నీకు పేపర్ ఇచ్చినాడు? పేపర్ చూసి మాట్లాడేదే కదా మన బతుకులు. ఇది మళ్ళా పెద్ద ఎలివేషన్లు వేసుకొని ఏమి పెరిగి కట్టలు కట్టినావని. నీకు అధికారం శాశ్వతం కాదు రే, మనిషి శాశ్వతం. నువ్వు ఈరోజు అధికారంలో ఉన్నావు, రేపు ముండమోసిన ముండమోపి మాత్రం ఒక మూల కూర్చోవాల్సి వస్తుంది నువ్వు. ఆ రోజు నిన్నేం ప్రజలు ఊరికే వదులుతారా? ఇవన్నీ మర్చిపోతారా ప్రజలు? మర్చిపోతారా అనుకుంటున్నావా? ఇష్టానుసారంగా మాట్లాడినావంటే కపటదారు బిడ్డ నాలుగు గోయాల్సి వస్తుంది. ఎక్కడైనా సరే నోరు అదుపులో పెట్టుకొని నీ బతుక్కి నువ్వేనాడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి IT కంపెనీల గురించి ఏ రోజైనా సరే నువ్వు మాట్లాడినావా? కనీసం మాట్లాడేటువంటి ఆలోచన నీకు వచ్చిందంట్రా? ఇటువంటి మాటలు మాట్లాడరా అంటే మీడియా ముందుకు వచ్చి టాటీ అయితే బ్రహ్మాండంగా మాట్లాడతాం మేము. నీ నీ నువ్వు మాట్లాడేది కొద్దిగా అయితే నేను వాటిలో పిహెచ్డి చేసి మాట్లాడే వాటిల్లో చెవల్లో రక్తాలు వచ్చాయి నేను మాట్లాడినానంటే. నా వీడియోలు కొంతమంది ఆడవాళ్ళు కూడా చూస్తారు కాబట్టి నేను అందుకోసమని ఆగికుండా, లేకంటే బ్రహ్మాండంగా మాట్లాడేవాడిని నేను కూడా. ఈ వీడియో కానీ నువ్వు విన్నావంటే నీకు చెవుల్లో రక్తం వచ్చుండు నేను మాట్లాడిన మాటలకో. ఇకనైనా సరే నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మర్యాదగా మాట్లాడు. నీ బతుకు చేసింది ఏమన్నా ఉంటే చెప్పు. నీ నియోజకవర్గాన్ని, నీ జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నావో చెప్పినావు ఏ ఏ రోజైనా సరే? అవి చెప్పం, ఎందుకంటే మనం వాడు మింగిందేమి లేదు, మనం వాడు కట్టలు కట్టింది ఏమి లేదు. అవి చెప్పరా అంటే అవి చెప్పేదానికి ఆడేం చేయలేదు కదా. ఇట్లయితే ఆ మైక్ ఒకటి ఉండాది, అక్కడి నుంచి ఒకటి ఆడ తాడేపల్లి కొంపలో నుంచి ఒక పేపర్ వస్తుంది, ఆ పేపర్ చదువుకున్నావా, ఇక్కడ కూర్చున్నావా, మాట్లాడినావా. జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికి ఇట్లా అవలే మాటలు మాట్లాడినామంటే వాటి బేటాగా పారాగాని పారాగాని ఉంటాయి, అవాయి చెప్పులు అంటారు, అవి ఇరిగిపోయేదాకా కొడతారని తెలియజేస్తా ఉండారే గుడ్డుగా నీకే. ఇకనైనా సరే మర్యాదగా బతుకుతామని ఆశిస్తా ఉండా. నమస్కారం.